అబ్బాబ్బాబ్బా, వీటితోటి మీరు వెయిట్ లాస్ కావచ్చండి. అది ఎలా అనుకుంటున్నారా? వాము, సోంపు, జీలకర్ర మూడు కప్స్ తీసుకొని, అలాగే బ్లాక్ జీలకర్ర అనేది ఒక టూ స్పూన్ తీసుకొని, ఎందుకంటే బ్లాక్ జీలకర్ర ఎక్కువ చేదు ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారండి?
అలా అయితే మనం పౌడర్ తాగలేం కదా.
మేమైతే చాలా చాలా బాగున్నాం.
అందుకనే ఇలా చేశారంటే మీరు అసలు ఎటు diet కి వెళ్ళకోకుండా, జిమ్కి వెళ్ళకోకుండా ఇంట్లోనే ఈ నాలుగు రకాల ఇంట్లో ఉండే నాలుగు రకాల ఐటమ్స్ తోటి మనం అయితే ఫుల్గా వెయిట్ లాస్ కావచ్చు. ముందుగా ఒక కప్ అయితే నేను జీలకర్ర తీసుకొని బాగా వేయించాను. అంటే బాగా అంటే గోల్డెన్ కలర్ చేంజ్ అయిన దాకా వేయించాలి. అలా అయితే మనకి మిక్సీ మంచిగా తొందరగా అవుతుంది. ఇలా చేశారంటే మీరు అసలు హెల్తీగా డైట్ వెయిట్ లాస్ కావచ్చు ఫ్రెండ్స్. అసలు ఎలాంటి బాధ లేకోకుండా ఇలా అయితే వెయిట్ లాస్ కావండి మీరు నాలాగా, సరేనా? తెలుసు కదండి, నేను ఇది మ్యారేజ్ అయ్యి ఇద్దరు కిడ్స్ తోటి నేనైతే ఫుల్ వెయిట్ గెయిన్ అయినా. అందుకనే మనం ఎందుకు ఒకరితో మాట్లాడాలి, అదే మనం కూడా వెయిట్ లాస్ పోతే అయిపోలే. ఎప్పటి నుంచో నాకు కూడా వెయిట్ లాస్ కావాలని అనేది కుదరట్లేదు. ఇప్పుడు ఫైనల్గా నేనైతే ఈ వీడియో మీ ముందుకు వచ్చేసాను. జీలకర్రని బాగా తీసుకొని బాగా వేయించాను. జీలకర్ర, వాము, సోంపు మూడు కప్స్ సేమ్ తీసుకొని బ్లాక్ జీలకర్ర అనేది టూ స్పూన్స్ తీసుకోవాలి. అలా అయితే మీకు ఫుల్గా సెట్ అవుతుంది, సరేనా? ఇది మీకు స్టోర్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు, సరేనా ఫ్రెండ్స్? మీరు కూడా నాలుగా వెయిట్ లాస్ కావాలనుకుంటే ఇలా చేసేయండి. అయితే పౌడర్ని బాగా తర్వాత ఇక్కడైతే వాము వేసుకుంటున్నాను. జీలకర్ర బాగా వేయించాను కదా, ఇక్కడైతే వాము వేసుకుంటున్నాను. వాము వేయించడానికి ఇక్కడ చిటపట చిటపట అంటున్నాయి. కొంచెం హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. బ్లాక్ జీలకర్ర ఒక టూ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. మీరు మీరు కూడా నాలాగా వెయిట్ లాస్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ వెయిట్ లాస్ పౌడర్ అనేది యూజ్ చేయండి. మీరు చిటికలో వెయిట్ లాస్ అవుతారు, సరేనా ఫ్రెండ్స్? అసలు ఒక త్రీ మంత్స్ నా చేయండి ప్రాపర్గా ఇది వాడండి, మీరు కూడా ఫుల్ వెయిట్ లాస్ అవుతారు, సరేనా ఫ్రెండ్స్? ఇక్కడ కూడా వామ్ అయితే నేను బాగా వేయించాను. ఇక్కడైతే బ్లాక్ జీలకర్ర అదైతే టూ స్పూన్స్ తీసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇంకా అది కూడా గోల్డెన్ బ్రౌన్గా వచ్చిందాక వేయించాను. తర్వాత ఇది కూడా సిమ్లో పెట్టేసి అల్లకేస్తున్నాను చూడండి. తర్వాత జీలకర్ర వేసాను.
ఇది కూడా అయిపోయింది కదా, చిటపట చిటపట అంటున్నాయి. మూడు బాగా వేయించిన తర్వాత ఒక రెండు చల్లారి పెట్టాలి. తర్వాత ఇక మిక్సీకి వేసుకున్నాను. పౌడర్ అయితే అయింది ఫ్రెండ్స్. ఒక అది మొత్తం ఆరినాక, ఆరింది కదా, ఆరిన తర్వాత ఒక దాంట్లో స్టోరేజ్ చేసుకున్నాను. ఇక పౌడర్ అయితే ఇలా అయిద్ది. మీరు మార్నింగ్ లేచినప్పుడు పరిగడుపున హాట్ వాటర్ తీసుకొని చల్లారినాక ఒక స్పూను నోట్లో పోసుకొని, అంటే ఒక స్పూను నోట్లో వేసుకున్న తర్వాత హాట్ వాటర్ తాగండి. ఇలా అయితే మీకు ఇది ఫుల్ వర్క్ చేసిద్ది. సరేనా ఫ్రెండ్స్, మీరు కూడా నాలాగా ఇలా ట్రై చేయండి. వీడిచ్చినట్లయితే లైక్ చేసి, share, comment, subscribe. Bye friends. Healthy diet. Bye friends.